అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ వీడియోలో SGT పోస్టులు ఎన్ని ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, మొత్తం Dsc పోస్టులు ఎన్ని ఉన్నాయి మరియు ఎప్పుడు Dsc రాబోతుందనే అంశాల గురించి మాట్లాడుకుంటాం. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share friends. S G T మొత్తం పోస్టులు పదివేల మూడు వందల తొంభై ఐదు పోస్టులు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ మొత్తం పోస్టులు నాలుగు వేల నాలుగు వందల ఎనభై నాలుగు పోస్టులు ఉన్నాయి. Dsc మొత్తం పోస్టులు ఎన్ని ఉన్నాయంటే పంతొమ్మిది వేల పోస్టులు ఉన్నాయి. సో ఈ పోస్టులు సంబంధించినటువంటి NOTIFICATION అనేది ఎప్పుడు వచ్చే అవకాశం ఉందంటే జనవరిలో అని చెప్పేసి మనకు మనకు కొంత ప్రాథమిక సమాచారం అనేది రావడం జరుగుతుంది. మరి జనవరిలోనైనా ఇంకెప్పుడు అనేది ఇక్కడ మరి NOTIFICATION కోసం అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. జాబ్ క్యాలెండర్ ప్రకారం గత ఫిబ్రవరిలోనే అన్నారు, కానీ పంతొమ్మిది వేల టీచర్లు ఖాళీ గుర్తించారు. మరి మొత్తం మీద అయితే జనవరిలో రావడానికి అవకాశం ఉన్నట్టుగా ప్రధాన సమాచారం తెలుస్తుంది. సో Dsc కోసం దాదాపుగా రెండు రెండున్నర లక్షల మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం సో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఇందులో పంతొమ్మిది వేల టీచర్ పో ఖాళీలు ఉన్నాయి. మరి అందులో S G T పదివేల మూడు వందల తొంభై ఐదు పోస్టులు వేకెన్సీ ఉన్నాయి. S A school assistant నాలుగు వేల నాలుగు వందల ఎనభై నాలుగు పోస్టులు ఉన్నాయి. మరి Dsc వెంటనే వేయాలని మీరందరూ కూడా కామెంట్ రూపంలో చెప్పండి. సో Dsc వేయడం ద్వారా చాలామంది నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇందులో Dsc మొత్తం మీద మన ప్రాథమిక సమాచారంలో సో కొన్ని పేపర్ కథనం ప్రకారము జనవరిలో ఉంటుందని, టెట్ నవంబర్లో ఉండి మరి జనవరిలో NOTIFICATION Dsc NOTIFICATION వచ్చే అవకాశం ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. సో మనకు ఫైనల్ విద్యాశాఖ చెప్పినప్పుడు మనం అది మనం ఫైనల్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇంకా ఏమన్నా మీకు Dsc కావాలని అన్న వాళ్ళు ఎన్ని పోస్టులు కావాలో వేకెన్సీ చేయండి, సో కామెంట్ చేయండి. అదేవిధంగా ఎప్పుడు కావాలో కూడా కామెంట్ చేయండి. Dsc వేయాలని కూడా కామెంట్ చేయండి. Thank you to all.